హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. 2 నెలలు అవుతుందనమాట నేను డీమార్ట్కి అయితే వచ్చి. మొన్న వీడియోలో చెప్పాను కదా, ఇంట్లో పిల్లలకి బాగాలేక ఉండటంతో ఇంట్లోనే సరిపోతూ ఉందనమాట. హర్షి పాప, నేను, మా పెద్దోడైతే ప్రత్యేకంగా డీమార్ట్కి అయితే రాలేదులేండి, కొంచెం వేరే పని ఉండటం వల్ల. హర్షి పాప రేషన్ కార్డులో అయితే లేదనమాట. దానికోసం తంబాయటానికి ఒంగోలులో పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మా ఊర్లో అయితే వేళ్ళైతే పడట్లేదు తనకి, అందుకే మేము ఒంగోలులో పోస్ట్ ఆఫీస్ దగ్గర తంబ వేయటానికి అయితే వచ్చాము. ఆ పని అయితే పూర్తయిపోయిన తర్వాత ఇక నా డీమార్ట్లో కొన్ని ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఇక వచ్చామంటే కంపల్సరీగా వీడియో అయితే తీస్తాం కదా. ఇక్కడైతే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. గ్యాస్ స్టవ్ల మీద ఇదైతే 4 బర్నర్స్ 3199 అంటే 3200 అయితే ఉంది. ఇది వచ్చేసి 2 బర్నర్స్ అనమాట. 2099 అంటే 999 అంటే 3000 అనమాట. బాగుందనమాట. ఇప్పుడు ఆ 2 బర్నర్ల కన్నా తీసుకుంటే 4 బర్నర్స్ లేదా 3 బర్నర్స్ అంటే 3 బాగుంటాయి అన్నమాట. మనకి ప్రతి ఇంట్లో పిల్లలు హడావుడైతే మొదలైద్ది కదా 12వ తారీఖు నుంచి, ఈ నెల అంటే జూన్ 12 నుంచి ఇక ఆ స్కూల్కి హాలిడేస్ అయితే అయిపోతున్నాయి అనమాట. ఇక సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఇక 12వ తారీఖు నుంచి ఇక ఫుల్ బిజీ అయిపోతాం అనమాట. ఇక లంచ్ బాక్సులు రెడీ చేయాలి కదా, అందుకని కొంచెం 3 బర్నర్లు ఉన్న స్టవ్ కానీ అయితే ఉదయం పూట చకచకనైతే వంట అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే రైస్ కుక్కర్ల మీద కూడా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. సమ్మరు స్పెషల్గా ఇక్కడ ఆఫర్స్ ప్రతి ఒక్క దాని మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. కుక్కర్లు కూడా చాలా బాగున్నాయి అనమాట. నాకు చాలా రోజుల నుంచి 5 లీటర్స్ కుక్కర్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను, కానీ చూడాలి. ఇక్కడైతే 1959 మరి ఎంతో ఉంది, అంటే 2000 దగ్గరలో అయితే ఉందన్నమాట. అది కూడా ఆఫర్స్లో. అలాగే ఈ చిన్న క్యూట్గా ఉన్న ఈ కుక్కర్ అయితే 1349. అలాగే ఇది వచ్చేసి 1.5 లీటర్స్ అనమాట. ఇది వచ్చేసి 899. చాలా రోజుల నుంచి అది తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఎలాగో ఇంట్లో ఒక చిన్న స్టీల్ కుక్కర్ అయితే ఉందన్నమాట. ఇంతకుముందు నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను. కనీసం అది తీసుకుని కూడా మూడో సంవత్సరం కూడా వస్తుందన్నమాట. ఇంతమటికి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, బాగుందనమాట. ఇక దానికి దీనికి జస్ట్ కొంచెమే కదా, చిన్నదే కదా, మళ్ళీ ఎందుకు చిన్నది తీసుకోవటం అని ఇక నా వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాను, తీసుకున్నాను అనమాట. ఇదిగండి ఇవన్నీ అంటే ఇందాక చూపించినవన్నీ స్టీల్ అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఇవన్నీ అల్యూమినియం ఉంటాయి కదా, అల్యూమినియం కుక్కర్లు అనమాట. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు. ఇక్కడైతే 499 రూపాయలు అయితే ఉందన్నమాట. అలాగే రెండు అనమాట. మంచి ఆఫర్స్ తోటి ఇవి కూడా బాగున్నాయి. కానీ ఒక రూపాయి పోయినా, అంటే ఒక రూపాయి ఎక్కువైనా స్టీల్ తీసుకోవటమే బెటర్ అనమాట. అలాగే ఇవన్నీ నా జలమసిరి అంటే అల్యూమినియం. అలాగే స్టీల్లో కొంచెం క్వాలిటీ అంటే తక్కువ అనమాట, తక్కువ బరువుతోటి. అలాగే కొన్ని అయితే ఇక్కడ కర్రీస్ చేసుకునేవి, ఫ్రై చేసుకునేవి, ఈ త్రిబుల్ లేయర్ గిన్నెలు అంటారు కదా, అవి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఏదన్నా మోడల్స్ అయితే రాలేదు, పాత మోడల్సే ఉన్నాయి. కాకపోతే జస్ట్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఈ డీమార్ట్లో ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే ప్రతి ఒక్కళ్ళు ఎక్కువ శాతం ఇక్కడే ఉంటారనమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఇదిగండి, ఇది ఒకటి అంటే అంతకుముందు నుంచే ఉంది. దానికి దీనికి కొంచెం వేరియేషన్ అయితే చూస్తున్నాను అనమాట. మా ఇంట్లో అయితే ఒకటైతే ఇలాంటిదైతే ఉందనమాట. కాకపోతే అంచు కొంచెం తక్కువ అయితే ఉంది. ఇది కొంచెం అంచు పెద్దదిగా ఉంది. అంటే పట్టుకోవటానికి కాడాల రాకపోయినా ఈ అంచులో ఉండటం వల్ల మనం ఏదన్నా అన్నం వండుకున్నా, కర్రీస్ చేసుకున్నా కూడా దాని మీద ప్లేట్ పెట్టేసుకొని కొంచెం పట్టుకోవటానికి కూడా బాగుందనమాట. అంచు కొంచెం పెద్దగా వచ్చింది. అప్పుడు ఫస్ట్ నేను ఆ సైజ్ తీసుకున్నప్పుడైతే ఆ అంచు కొంచెం తక్కువ వచ్చినాయి అయితే ఉన్నాయన్నమాట. ఒక్కోసారి ఒక్కొక్క నెలలో లేదా 2-3 నెలలకి కొత్తవి మారుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఒకే లాగైతే ఉండవు అనమాట. డీమార్ట్లో ఒక రోజున్న రేటు ఇంకో రోజు ఉండదు. కొత్త కొత్త ఐటమ్స్ తోటి ఫుల్ రష్గా ఎప్పుడు కలకల్లాడుతూ ఉంటుంది. అందుకే డీమార్ట్ ప్రతి ఒక్కరికి చాలా నచ్చుతుందనమాట. నేను ప్రతిసారి ఈ వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా అందుబాటులో ఉండే ఈ డీమార్ట్ షాపింగ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మనకి ఇక్కడ ఎవరో అడ్డు చెప్పేవాళ్ళు అయితే ఉండరనమాట. మన ఇష్టం వచ్చినంతసేపు ఉండొచ్చు, మన ఓపిక అనమాట. కానీ అందరికీ అందుబాటులో ఉండే ఈ డీమార్ట్ చాలా బాగుంటుంది క్వాలిటీ తోటి. మళ్ళీ మనం ఏదన్నా రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. వారం రోజుల్లోపే మనం రిటర్న్ మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ మనీ అయితే మనకి ఇస్తారు. ఆ వెంటనే మనం ఇన్కేస్ ఏదన్నా మనీ తీసుకొని వెళ్ళవచ్చు, లేకపోతే వెంటనే ఏదన్నా తీసుకోవచ్చు అనమాట. అలాగే ఎక్కడైతే నాకు కొన్ని ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. పెద్దగా ఎక్కువైతే ఏం తీసుకోలేదులేండి. కాకపోతే ఆ పక్కనే ఈ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఒకసారి డీమార్ట్లో ఇప్పుడు ఎలా ఉన్నాయో ఏందని ఒకసారి విజిట్ చేద్దామని వచ్చామన్నమాట. ఎందుకంటే ఇదంతా మనకి ఆయిల్ క్యాన్స్ చాలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ప్లాస్టిక్లోనే మంచి క్వాలిటీ తోటి చాలా బాగున్నాయి. గ్లాస్ ఐటమ్స్ బాగుంటాయి కానీ నాకు వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాను. అలాగే పింగాణిపి ఉంటాయి కదా, మనం ఏదన్నా కర్రీస్ లేదా ఏదన్నా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు టేబుల్ ఉన్న వాళ్ళు దాని మీద వాటిలో కర్రీస్ పెట్టేసుకొని టేబుల్ మీద పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది, బాగుంటాయి అన్నమాట. అలాంటివన్నీ చాలా బాగున్నాయి.
అలాగే ఇక్కడ ప్లాస్టిక్ చాలా మంచి క్వాలిటీ తోటి చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇదిగోండి కూరగాయలు కట్ చేసుకున్న తర్వాత, అంటే ముందు రోజు నైటు కట్ చేసిన కూరగాయ ముక్కలు ఈ స్టోరేజ్ బాక్స్ అయితే ఉందన్నమాట. దాంట్లో వేసుకొని ఉదయాన్నే చకచకన వంట అయితే చేసుకోవచ్చు. ఇక నా లంచ్ బాక్స్లో హడావుడి స్టార్ట్ అవుతుంది కదా, అందుకే ఒక బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. బాగుంటుంది ప్లాస్టిక్, ఆ స్మెల్ అనేది రాకుండా చాలా మంచి క్వాలిటీ తోటి, ఒక చిన్న వస్తువైనా సరే మంచి క్వాలిటీ తోటి చాలా బాగుంటుంది అనమాట. ఈ సైడ్ అంతా గ్లాస్ ఐటమ్స్, పింగాణివి, అలాగే ఇలా ఆ స్టోరేజ్ బాక్సులు అనమాట. చాలా బాగుంటాయి అనమాట. అన్నీ ఓపెన్గా ఇలా ఉండటం వల్ల మనకి తీసుకోవటానికి కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపించిద్ది. మనం ఏంటంటే ఎంతసేపు ఏం చూసుకున్నా, అలాగే నచ్చంది ఏదన్నా మళ్ళీ కౌంటర్ టాప్ దగ్గర మనకి వదిలేసినా, అంటే కొంచెం ఒక్కోసారి మనీ ఎక్కువైనప్పుడు తక్కువ ఉంటాయి కదా మన దగ్గర, అప్పుడు మనం రిటర్న్ అయితే వెంటనే ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఆ ఆప్షన్ కూడా అయితే ఉంది. అలాగే ఇవన్నీ గ్లాసులు అనమాట. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయ్యి ఎండింగ్ కూడా అయిపోవస్తుంది. కాకపోతే ఇక్కడ జ్యూస్ జార్స్ అంటే గ్లాసులు అయితే చాలా బాగున్నాయి. వాటిల్లోనే తాగితేనే వాటి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మనకి స్టీల్ గ్లాసులు ఎన్ని ఉన్నా జ్యూస్కి మాత్రం కంపల్సరీగా అలా గ్లాస్ జార్లోనే తాగితే గ్లాసులు బాగుంటుంది అనమాట. నాకైతే గ్లాస్ ఇష్టమే కానీ మెయింటెనెన్స్ అయితే చేయలేనమాట. గబక్కున జారి పడితే ఏమోనన్న భయం అయితే ఉంటుంది. అందుకే నేనైతే తీసుకున్నాను అనమాట. అవన్నీ ఒకవైపు అయితే ఉంటాయి. ఇవన్నీ అయితే నా బాత్రూంలోకి కావాల్సిన అంటే బకెట్స్, చిన్న చిన్న మగ్గులు, అలాగే బకెట్లు చాలా మంచి క్వాలిటీ తోటి చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే మనం ఏదన్నా గ్రోసరీస్ స్టోర్ చేసుకోవటానికి బాక్సులు ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే అంటే ఒక్కొక్క బాక్స్లో మూడేసి అలా ఉంటాయి అన్నమాట స్టోరేజ్ బాక్సులు. అలాగే బట్టలు అంటే చిన్న కిట్స్ బట్టలు చిన్న చిన్నవిగా ఉంటాయి కదా, అవి పెట్టుకోవటానికి కూడా చిన్న చిన్న స్టోరేజ్ బాక్సులు కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇప్పుడు మనకి ఆ స్కూల్ ఓపెన్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇక్కడ డీమార్ట్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నవి ఇవన్నమాట. అంటే పిల్లలకి బాక్సులు, లంచ్ బాక్సులు, అలాగే బ్యాగ్స్, ఇలా నోట్స్లు, ఎరేజర్లు, పెన్నులు, ఈ ఐటమ్స్ అన్నీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఇక స్కూల్ ఓపెన్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇవన్నీ డీమార్ట్లో అయితే ఫుల్ కలెక్షన్ తోటి పిల్లలకు కావాల్సిన స్కూల్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం అయితే ఇలా ఓపెన్గా అయితే పెట్టున్నారనమాట. మంచి క్వాలిటీ తోటి చాలా బాగున్నాయి. ఒకసారి మీకు నచ్చితే మీకు దగ్గరలో డీమార్ట్ కానీ ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. అంటే క్వాలిటీ దగ్గర రేటు, ఆ రేటుకి తగ్గ క్వాలిటీ చాలా బాగున్నాయి అనమాట. బ్యాగులు కూడా చాలా బాగున్నాయి అనమాట, మంచి క్వాలిటీ. కాకపోతే చూసేదానికి కొంచెం రేట్ ఎక్కువ అనిపిస్తుంది, కానీ మంచి క్వాలిటీ తోటి డిమార్ట్లో ఈ సమ్మర్కి స్కూల్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి చాలా బాగున్నాయి. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.